హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ on namo vekatesaya. మేమైతే రీసెంట్గా తిరుపతి అయితే వెళ్ళామండి. అక్కడ ఏమేమి చూసామంటే చూడడానికి ఏం ప్లేసెస్ ఉన్నాయి అండ్ సుపథం ticket ఎక్కడ ఇస్తారు, కళ్యాణం ticket ఎక్కడ తీసుకోవాలి అండ్ srivani ticket అంటే మొదటి గడప దర్శనం అండి, అది ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు అనేవి, కళ్యాణం ticket ఎలా ఇస్తారు అనేవి కొన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇస్తానండి ఇందులో. ఒకవేళ మీకు కావాలంటే వీడియో చివరి దాకా చూడండి అండ్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. అండ్ ముందుగా చెప్పాలంటే మనం అనుకుంటే అయితే అస్సలు వెళ్ళలేమండి. నిజంగా ఆ స్వామివారి దయ ఉంటేనే, ఆయన తన దగ్గరికి రప్పించుకోవాలి అని అనుకుంటే మాత్రం అది సాధ్యమవుతుందండి. నిజంగా మనం ఎన్నిసార్లు అనుకున్నా వెళ్ళలేమండి. ఒక్కోసారి మీ నా విషయంలో కూడా అలాగే జరిగింది. చాలాసార్లు ట్రై చేశాను వెళ్ళడానికి, కానీ ఏదో ఒక అడ్డంకి రావడము ఆగిపోవడం జరిగింది. కానీ ఆ స్వామివారి దయ వల్ల అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చిందండి. మా బాబా అయితే వన్ year, so కాబట్టి మేమైతే సుపదం దర్శనానికి అయితే వెళ్ళామండి. నమ్మరు కానీ అస్సలు ఆ స్వామివారి దర్శనం మాకు ఒక వన్ అవర్లోనే అయిపోయిందండి. ఎంత ఆనందంగా, ఎన్ మనసంతా ఎంత హాయిగా అనిపించిందో నాకైతే మాటల్లో చెప్పలేనండి. నేనైతే ఆ స్వామివారి దయ నాపై ఎంత ఉంటే నేను అంత తొందరగా దర్శనం చేసుకోగలుగుతాను. నేనైతే వెళ్ళే ముందు ఒకటే అనుకున్నానండి, స్వామి నీ దర్శనానికి వస్తున్నాను, నువ్వే తీసుకెళ్తున్నావు కాబట్టి నాకైతే తొందరగా దర్శనం అయ్యేలా చూడు అని నేను మనసులో అయితే కోరుకున్నానండి, దండం పెట్టుకున్నాను. నాకైతే అదే భయం ఉండేనండి. మా బాబు చిన్నోడు కదా, కొంతమంది ఎక్కువ టై హవర్స్ పడుతుంది కదా, వెళ్ళడానికి ఇబ్బంది పడతారు అని అన్నారండి. కానీ అయితే నాకైతే అది ఏం జరగలేదండి. ఒక వన్ అవర్ అంటే వన్ అవర్లోనే సుపదం దర్శనం ద్వారా అయిపోయిందండి. స్వామివారిని అయితే చూస్తే నా మనసంతా హాయిగా అనిపించిందండి. ఆ దీపాల వెలుగుల్లో ఆ స్వామివారిని అయితే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. నిజంగా చెప్పాలంటే ఆ ఆలయ ప్రాంగణంలో మొత్తం గోవింద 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 నామం తప్ప వేరే ఏమీ లేదండి. ఏం వినబడదు, మనసంతా అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. అక్కడ నుంచి అస్సలు రావాలనిపించలేదండి, అంత బాగుంది. నేనైతే స్వామివారి అయితే నా జీవితంలో అద్భుతమే చేశాడండి. ఎందుకంటే నేనైతే మా బాబు కోసమని ఏడు శనివారాల వ్రతం చేశాను, నాకు బాబు కావాలని. నిజంగా స్వామివారు నన్ను కరుణించి నాకు బాబు బాబునిచ్చాడు. సో అందుకే నేనైతే మా బాబు కోసం అయితే ముడుపు కట్టుకున్నానండి. చిల్లర కాయిన్స్ ఉంటాయి కదా, ఆ ముడుపు కట్టుకున్నాను. వాడు ఎంత పుట్టినప్పుడు ఎంత వెయిట్ ఉంటే అంత వేస్తానని స్వామివారికి ముడుపు కట్టుకున్నాను. ఆ ముడుపు అయితే చెల్లించేశానండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది ఆ ముడుపు చెల్లించడం. అండ్ స్వామివారికి కూడా ద దర్శించుకోవడం అదంతా చాలా బాగుందండి. మళ్ళీ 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 వెళ్ళాలనిపిస్తుందండి నాకైతే. వీలుంటే కంపల్సరీగా మళ్ళీ మళ్ళీ దర్శించుకుంటాను ఆ స్వామివారి దయ నాపై ఉంటే. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే శ్రీ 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 తరిగొండ వెం వెంగమాంబ గారి అన్నదాన సత్రం అంటే నిజంగా అక్కడ అన్నం అయితే అమృతం లాగే అనిపించిందండి. మనం బయట హోటల్లో ఎంత తిన్నా కానీ అంత ఆ టేస్ట్ అయితే రాదండి నిజంగా. ఉదయం ఎనిమిదింటి నుంచి రాత్రి పదింటి దాకా నాన్ స్టాప్గా పెడతారండి. ఒకే ఒక బస్తీలో ఒక బంతి భోజనంలో మనకి అంటే అట్లా అంటారు కదా, దాంట్లో నాలుగు వేల మంది కూర్చుంటారండి ఒకటేసారి. నిజంగా చెప్పాలితే అద్భుతం అనిపించచ్చండి. అందరు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఉంటుందండి అక్కడ, చాలా బాగుంది. అండ్ ఇంకా టికెట్ల గురించి చెప్తానని చెప్పాను కదా, ఇదైతే ఫస్ట్ సుపదం అండి. సుపదం ticket అంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న వన్ year లోపు చిన్న పిల్లలు ఉంటే వారికి ఈ ticket ఇస్తారండి. మధ్యాహ్నం పన్నెండింటి నుంచి అయితే అలో చేస్తారు. ఒక అమ్మ వాళ్ళ చిన్న బాబు ఉంటారు కదా వాళ్ళు, అండ్ ఫాదర్, ఇంకో చిన్న బాబు, ఫోర్ మెంబర్స్కి అయితే అలో ఉంటుందండి దీనికి. దీని ద్వారా ఏంటంటే మదర్ అండ్ చైల్డ్ది Aadhaar card and child birth certificate ఒరిజినల్ది తీసుకుని అయితే వెళ్ళాలండి. అక్కడ వాళ్ళు చెక్ చేసి మనల్ని అయితే దర్శనానికి అలో చేస్తారు. వన్ year లోపు పిల్లలు ఎవరున్నా ఈ దర్శనానికి అయితే కంపల్సరీ యూజ్ చేసుకోండి దీన్ని. చాలా తొందరగా అయిపోతుందండి దర్శనం అయితే, చాలా రిస్క్ లేకుండా అయిపోతుంది. అండ్ కళ్యాణ ticket కూడా అక్కడే ఇస్తారు. అండ్ మనం విరాళాలు ఎవరైనా ఇచ్చిన వాళ్ళని కూడా అక్కడ నుంచే పంపిస్తారు. అండ్ ఇంకొకటి srivani ticket అంటే ఈ ticket ధర పదివేల ఐదు వందలు ఉంటుందండి. ఇది మనం టీటీడీకి ఆలయాలు నిర్మించడం కొరకు విరాళంగా ఇస్తాం కదా, దాని కృతజ్ఞతగా మనకైతే మొదటి గడప దర్శనం అయితే చేయిస్తారండి. ఇది ఏడు గంటల నుంచి టికెట్లు అయితే ఇస్తారు. ఆన్లైన్లో రెండు వందల టికెట్లు, ఆఫ్లైన్లో ఎనిమిది వందల టికెట్లు అయితే ఇస్తారు కొండ మీద. అండ్ ఇంతకుముందు ఒకరోజు ticket ఇచ్చి ఒకరోజు దర్శనం ఇచ్చేది, కానీ ఇప్పుడు అట్లా కాదండి, ముందే ఇస్తున్నారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అయితే కంపల్సరీ వెళ్ళండి. మొదటి దర్శనం గడప దర్శనం అయితే చేసుకోండి. అండ్ ఇంకా చూడాల్సిన ప్రదేశాలు అని చెప్పాను కదా, అవైతే నేనైతే సిక్స్ ప్లేసెస్ చూసానండి తిరుపతిలో. మనం టా ట్యాక్సీ ఉంటుంది కదా, వాళ్ళని అడిగితే వాళ్ళే తీసుకెళ్తారండి. దాంట్లో మొదటిదైతే శిలాతోరణము, దాన్ని ఆనుకొని చక్రతీర్థం ఉంటుంది, ఆకాశగంగా, కిష్కింద అండ్ కపిల తీర్థము, శ్రీవారి పాదాలు ఇవైతే ఉంటాయండి. ఇక్కడ కపిల తీర్థంలో గోవిందరాయల్ని దర్శించుకొని అక్కడ తీర్థం పుచ్చుకొని అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి చూడండి, ఎంత అద్భుతంగా ఉంటాయో. నాకైతే చాలా నచ్చిందండి ఆ ప్లేస్ అయితే, అక్కడే ఉండిపోవాలనిపించింది. మనసంతా ప్రశాంతంగా ఉందండి నాకైతే. శిలాతోరణము, దాన్ని ఆనుకునే చక్రతీర్థం కూడా ఉంటుందండి. చాలా బాగున్నాయండి ప్రదేశాలు. శ్రీవారి పాదాలు అయితే తప్పకుండా చూడండి. నాకైతే ఈ ప్లేసెస్ అంటే చాలా బాగా నచ్చాయండి, చాలా బాగున్నాయి కూడా. అండ్ ఇక్కడ కృష్ణుని టెంపుల్కి కూడా వెళ్ళామండి. అక్కడ లోపలికి సెల్ అయితే అలో చేయరు, సో అందుకే లోపలైతే మేమేం తీయలేదండి. చూడండి బయట నుంచి అయితే టెంపుల్ ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. లోపల మనకు కావాల్సిన గ్రంథాలు, భగవద్గీత, రామాయణము అలాంటి బుక్స్ ఉన్నాయి. అండ్ మనం ప్రసాదాలు ఏమైనా ఉంటే కావాల్సి తీసుకోవచ్చండి. ఇక్కడ స్వామివారి టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి, తప్పకుండా విజిట్ చేయండి ఇక్కడికి. చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుందండి ఈ టెంపుల్లో కాసేపు కూర్చొని వెళ్తే. నాకైతే చాలా బాగా అనిపించిందండి. తిరుపతికి వెళ్ళడం అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి.
చాలా ఆనందంగా అనిపించింది. మనసంతా ఎంత ప్రశాంతంగా ఉందో అక్కడ ఉన్నన్ని రోజులు. నేనైతే దర్శనం అయితే నాకైతే స్వామివారు అంత తొందరగా ఒక వన్ అవర్లోనే దర్శనం ఇచ్చాడండి. నాకైతే ఎంత హాయిగా అనిపించిందో మనసుకి. స్వామివారికి అయితే కృతజ్ఞతలు చెప్పుకున్నా. నేనైతే రుణపడిపోతానండి ఆయనకైతే. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది నాకైతే. చాలా ఆనందంగా అనిపించిందండి. అండ్ ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే నాకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.